హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం నువ్వుపప్పుతో నువ్వుండలు తయారు చేసుకుందామా? ఎలా తయారు చేసుకుందామని చూద్దామా రండి. నువ్వులు ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఐరన్, కాల్షియం కూడా ఎక్కువగా ఉంటాయి నువ్వుల్లో. నువ్వులు ప్రతిరోజు తినడం వల్ల చాలా చాలా మంచిది ఆరోగ్యానికి. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు కూడా అందరూ తినచ్చు. దీన్ని ఎలా తయారు చేసుకుందామో చూద్దాం. దోరగా వేయించుకొని పక్కన పెట్టుకుందాం. దీనికి బెల్లం తరుక్కొని పాకం తయారు చేసుకోవాలి. బెల్లం ముక్కలుగా తరుక్కుందాము పాకం కోసం. స్టవ్ వెలిగించుకొని పాకం రానివ్వాలి. కొంచెం వాటర్ వేసుకుందాం. ముదరపాకం రావాలండి. చిన్న గిన్నెలో వాటర్ వేసుకొని పాకం చూద్దాం. ఇంకా రాలేదండి. ఇలా పాకం వచ్చాక నువ్వులు వేసుకోవాలి. ఇలా వేడి మీద ఉన్నప్పుడే ఉండల్లా చేసుకోవాలి. ఇలా మొత్తాన్ని కలుపుకొని ఉండల్లా తయారు చేసుకోవాలి. ఇలా ఉండలుగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవి గాలి తగలకుండా స్టోర్ చేసుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటాయండి. మన ఊర్లో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.